పెద్దలందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. నేను నటరాజ డ్యాన్స్ అకాడమీ స్టూడెంట్ని. మా గురువు గారి పేరు Archana jayaprakash గారు. వారి దగ్గర నేను 8 సంవత్సరాలుగా కూచిపూడి నాట్యం నేర్చుకుంటున్నాను. నాకు మొట్టమొదటిగా 2018లో తారా డ్యాన్స్ అకాడమీ వారి చేత ఈ పురస్కార పత్రము మరియు ఈ మెడల్ని అందజేశారు వారు నాకు. నేషనల్ లెవెల్ డ్యాన్స్ ఫెస్టివల్లో పాల్గొన్నందుకు నాట్య కిన్నెర పురస్కారము నాకు అందజేశారు వారు. అంతారామమయం రామదాసు కీర్తన బృందనాట్యమునందు నాకు ఈ ప్రశంసా పత్రము మరియు నాకు ఈ ఫ్రేమ్ని అందజేశారు. సేవ కూచిపూడి ఆర్ట్స్ అకాడమీలో రెండవ ప్రపంచ కూచిపూడి నృత్య దినోత్సవమునందు చిన్నజీయర్ స్వామి చేత నాకు బృందనాట్యమునందు ఈ మెడల్ మరియు ఈ ప్రశంసా పత్రాన్ని అందజేశారు. సేవా కూచిపూడి డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యములో నాకు చిన్నజీయర్ స్వామి గారు సోలో పర్ఫార్మెన్స్కి ఈ ప్రశంసా పత్రము మరియు ఈ షీల్డ్ని అందజేశారు. బాలకళా ఉత్సవమునందు ప్రశంసా పత్రము మరియు రాష్ట్ర స్థాయి సాంస్కృతిక పోటీల్లో ప్రథమ బహుమతిగా నాకు ఈ షీల్డ్ని ఇచ్చారు. సాత్విక డ్యాన్స్ అకాడమీ నందు విఘ్నేశ్వర పురస్కారము మరియు నాకు ఈ సర్టిఫికెట్ని అందజేశారు.